అండి. మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి డోలా శారీస్, అలానే ఫ్యాన్సీలు మస్లిన్ మస్లిన్ టైప్ లో చూపిస్తున్నాను. అలానే ఈ రోజున బెనారస్ కూడా చూపిస్తాను.
ఓకే
బెనారస్ లాస్ట్ టైం చూసిన వీడియోలో కొన్ని డిజైన్స్ కొత్త డిజైన్స్ వచ్చినాయి. అలానే ప్రీవియస్ డిజైన్ లో కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అన్ని కూడా కలిపి నేను చూపిస్తున్నాను. క్లారిటీగా చూడండి, మీరు క్లారిటీగా చూసి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మన షాప్ పేరు మళ్ళీ ఒకసారి చెప్తున్నాండి, Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, గుంటూరులో షాప్ అయితే ఉంటుంది.
ఓకే తప్పకుండా. సో వీడియోలోకి వెళ్దాం.
ఓకేనా? ఇప్పుడు ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం.
సో మనకి ఎవ్రీ సాటర్డే కూడా మనకి అభయ ఆంజనేయ నుంచి వీడియో అయితే తప్పకుండా వస్తుందన్నమాట. ఇవాళ అయితే మాత్రం డోలా అలానే మనకి మ్యాష్ మెలో డిఫరెంట్ గా బెనారస్ శారీస్ అన్ని కూడా చూపిస్తాం అనమాట వీడియోలో అయితే.
అన్ని కూడా ఫ్రెష్ పీసెస్ అండి. పళ్ళు part, blouse డోలా మీద విత్ చెక్స్ బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది.
okay blouse part అన్నమాట వీటిల్లో. ఓకే అన్న.
ఇది సెట్ వైజే వస్తాయి. ప్రతి డిజైన్ లో సిక్స్ కలర్స్ నుంచి ఎయిట్ కలర్ మ్యాచింగ్ దాకా ఉంది. అలా సెట్ తీసుకోవాలని రూల్ ఏం లేదండి, మీరు సింగిల్ నుంచి క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇవాళ మనం వీడియోలో చూపించబోయే ఏ కలెక్షన్ అయినా కూడా సింగిల్ అయితే తీసుకోవచ్చు అనమాట చక్కగా.
సింగిల్ నుంచి సెట్ వైజ్ మీకు ఇష్టం, మీకు ఎలా కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే
ప్రైస్ వచ్చేసరికి only for two double nine పడుతుందండి. డోలా కలెక్షన్ ఇంత హెవీలు ఫ్రెష్, ఎందుకంటే పెట్టుబడులకైనా కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు, కస్టమైజేషన్ కైనా బాగా యూజ్ చేసుకోవచ్చు.
రెండు వందల తొంభై తొమ్మిది. Okay okay. So colour chart చూడండి, అన్ని కూడా మనకి నిండు రంగులే వస్తాయి అన్నమాట.
ఈ డిజైన్ లో మనకి ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వచ్చింది.
Eight colours matching.
open pick ఒకటి సెవెన్ కలర్స్ ఓపెన్ చేశాను, మొత్తం ఎయిట్ కలర్ మ్యాచింగ్ వచ్చింది.
ఓకే
ఇలా ప్రతి డిజైన్ లో సిక్స్ కలర్స్ నుంచి ఎయిట్ కలర్ మ్యాచింగ్ దాకా వస్తుంది. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా అన్న మాకు సెట్స్ కావాలి, ఇలా మాకు డిజైన్ అర్థం కాదని మీకు పిక్స్ కావాలన్నా కూడా రియల్ పిక్స్ షేర్ చేస్తాను.
ఓకే. సో రియల్ పిక్స్ ఉంటుంది. అలానే డిజైన్స్ కూడా ఒకసారి అయితే గమనించండి. కింద మనకి ఫ్లవర్ డిజైన్ అయితే చూసామన్నమాట. ఇది వచ్చేసరికి మనకి కలంకారీ స్టైల్ అయితే వస్తుంది.
కలంకారీ స్టైల్లో డిఫరెంట్ గా ఉంది.
ప్రతి శారీ మీద కూడా మీకు ఇలా జరీ లైన్స్ అనేవి కన్ఫర్మ్ గా ఉంటాయి. ప్రతి దాంట్లో సెవెన్ టు ఎయిట్ కలర్స్ అనేవి పక్కాగా ఉంటాయి అన్నమాట. ఆల్మోస్ట్ చూడండి కలర్ చార్ట్ అంతా కూడా మనకి కాంట్రాస్ట్ బార్డరే వస్తుంది.
ఈ డిజైన్ మనం చూసుకోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కలర్స్ వచ్చినాయి.
నాలుగు ఐదు ఆరు ఎస్ అన్న సిక్స్ కలర్స్ వచ్చినాయి వీటిల్లో. జస్ట్ టూ డబల్ nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇది నెక్స్ట్ డిజైన్ రెండు వందల తొంభై తొమ్మిది అండి. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే సో చాలా మంది ఇవైతే మాత్రం ఇళ్ళ దగ్గర ఎక్కువ సేల్ చేస్తూ ఉంటారు. పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి శారీస్. తక్కువలో అయితే వచ్చేస్తుంది అనమాట. Just two double nine rupees మాత్రమే.
fresh pieces మీకు టూ డబల్ నైన్ వస్తుందండి. వీటిలో మిస్ప్రింట్ శారీస్ మనం త్రీ ఫిఫ్టీ దాకా సేల్ చేసాం అంతకుముందు. ప్రెసెంట్ ఇప్పుడు ఆఫర్ లో ఉంది కాబట్టి మనకి ఫ్రెష్ టూ డబల్ నైన్కి వచ్చేస్తున్నాయి.
అప్పుడు బాగా సేల్ అయినాయండి ఇవన్నీ కూడా. మనకి డోలా అంటేనే ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ దాకా బాగా సేల్ అయ్యింది. బట్ ఇప్పుడు మనకి ఫ్రెష్ ఐటమ్ వచ్చింది, అది కూడా సెట్ వైజ్ గా వచ్చింది. కలర్ చార్ట్ కూడా ఎక్కువ ఉన్నాయి వీటిల్లో. డిజైన్స్ కూడా almost మీకు ఒక Ten to fifteen designs కూడా చూపిస్తాం అనమాట వీడియోలో అయితే మాత్రం.
ఈ డిజైన్ లో eight colour matching.
ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బార్డరే వచ్చింది, అసలు మిస్ చేసుకోవద్దు.
బ్లౌజ్ అనేది బోర్డర్ ఏ కలర్ వస్తుందో ఆ కలరే బ్లౌజ్ అనేది వస్తుందండి.
ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. అవును. సో వీటిలో నెక్స్ట్ మరొక డిజైన్ అనమాట, రోజా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ అన్ని కూడా మీకు చూడండి బచ్చల పండు, violet colour, blue colour, navy blue, అలానే మనకి నెమలి పింఛం బ్లూ, ప్రతి దాన్ని కూడా కాంట్రాస్ట్ బార్డర్ అనమాట.
డిజైన్స్ చూడండి, ప్రతి డిజైన్ హైలైట్ గానే ఉంటుంది.
కలర్స్ గమనించండి, డిజైన్స్ చూడండి. మీకు డిజైన్స్ వైజ్ గా కాకపోయినా మీరు అందులో ఒకటి ఇందులో ఒకటి కూడా హ్యాపీగా తీసుకోవచ్చు.
మీకు ఎలా కావాలన్నా తీసుకోవచ్చండి, కాకపోతే మీకు అర్థం కావడం కోసం ఒకటే డిజైన్ సెట్ వైజ్ గా మీకు చూపిస్తున్నాను.
ఓకే ఓకే బట్ మనకి సెట్ కింద వస్తాయని చెప్పి చెప్పి అర్థం అవ్వడం కోసం
ఇదిగోండి ఇట్లా ఇది ఒక సెట్. మీరు ఇలా కావాలన్నా పిక్స్ షేర్ చేసినా కూడా మీకు అలా లైవ్ పిక్స్ మళ్ళీ ఒకసారి పెడతాను, no problem.
set to set వేసుకోవచ్చు హ్యాపీగా.
Set to set కావాలన్నా తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకి సెట్ టు సెట్ తీసుకున్నా కూడా మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ దా సేల్ చేసుకోవచ్చు.
అవునవును.
మనం ఇస్తున్న price only for two double nine.
Fresh item, ఎటువంటి డ్యామేజ్, నో మిస్ప్రింట్స్ అన్నమాట. మంచి ఫ్రెష్ ఐటమ్ అయితే వచ్చింది. బేల్ రావడం ఇలా వీడియో పెట్టేస్తున్నాం. అది కాక రేపు లక్కీగా వీకెండ్ సెకండ్ సాటర్డే కూడా కలిసి వచ్చింది అనమాట.
Second Saturday ఉంది కాబట్టి షాప్ ఓపెన్ లో ఉంటుంది.
అవును,
సండే షాప్ ఓపెన్ ఉంటుందని కొంతమంది డౌట్ రావచ్చు.
లేదు లేదు, షాప్ ఓపెన్ లో ఉంటుంది.
సాటర్డే సండే టూ డేస్ కూడా మన షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. మీరు హ్యాపీగా విజిట్ చేయాలనుకున్న విజిట్ చేయండి.
ఓకే ఓకే అన్నయ్య.
విజిట్ చేసినా మీరు హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ six colour matching
Okay, so six colour matching వచ్చింది. ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ అయిపోయింటాయి. ఇది చూడండి, చాలా క్రేజ్ ఉంది. ఇదైతే మాత్రం bandhani five D design అనమాట.
అన్ని five D designs,
ఎంత హల్చల్ అంటే చాలా అంటే చాలా బాగుంటాయి ఈ శారీ అయితే మాత్రం. మనకి అది కూడా డోలాలా వచ్చింది. లైట్ వెయిట్ గా ఉంటుంది, ఫుల్ వాషబుల్. ఎంతసేపు అయినా కూడా మనం చీర అనేది కట్టుకునే ఉండొచ్చు. చాలా బాగుంటుంది అనమాట ఐటమ్ అయితే మాత్రం. వీటిలో కూడా మనకి ఎన్ని వచ్చినాయి? సిక్స్ కలర్స్ వచ్చినాయి కదన్నా.
ఫైవ్ కలర్స్ ఒక బార్డరు, త్రీ కలర్స్ ఒక border వచ్చింది.
ఆ ఫైవ్ కలర్స్ ఒక border, eight colours.
అంటే మొత్తం ఎయిట్ కలర్స్ వచ్చినాయి.
But sari మీద బాందిని వస్తుంది.
ఇదిగోండి ఈ ఫైవ్ కలర్స్ వచ్చేసరికి బార్డర్ చెక్ చేసుకోండి.
ఓకే,
ఇక్కడ నుంచి వచ్చేది బార్డర్ మారింది, బార్డర్ డిజైన్ మారింది, బార్డర్ కలర్ కూడా మారింది.
మారిందా? సో ఇట్లా కలర్స్, డిజైన్స్, కలర్స్ అనేవి మీకు ఫైవ్ డి షేడ్ లో వస్తుంది అనమాట.
మొత్తం టోటల్ ఎయిట్ కలర్ మ్యాచింగ్ వచ్చింది.
అసలు చూడండి, చూస్తే ఎంత నిండుగా ఉందో. ఇలాంటి ఒక ఫ్యాన్సీ శారీ మీరు తీసుకుంటే ఎంత బాగుంటుందండి, చక్కగా డైలీ వేరు.
హ్యాపీగా minimum to minimum five hundred above sale చేసుకోవచ్చండి.
అవును, సేలింగ్ పర్పస్ కి అయితే చాలా బాగుంటుంది.
చూడండి రాజు రాణి డిజైన్స్ తో
పెట్టుబడి పెట్టుకోవడం కూడా ఇంత మంచి చీరలు పెట్టారని చెప్పని వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. చక్కగా తీసుకోండి, మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు.
పళ్ళు కూడా చూడండి ఎంత హెవీగా వస్తుందో.
బాగున్నాయి. అవును, పెద్ద చీరే వస్తుంది చక్కగా.
Price only for two double nine. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ ఏ బార్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలరే వస్తుంది.
బ్లౌజ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
మీకు సెట్ టు సెట్ తీసుకున్నా కూడా మార్కెట్లో ఎక్కడ చూసినా minimum four hundred plus ఉంటుందండి.
ఫోర్ హండ్రెడ్,
మనము సింగిల్ శారీ కూడా only for two double nine ఇచ్చేస్తున్నాను.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇప్పుడు చూపించే ఏ డిజైన్ అయినా, ఏ కలర్ చార్ట్ అయినా అండ్ మనకి సింగిల్ శారీ టూ డబల్ నైన్.
సింగిల్ నుంచి క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా బై చేసుకోవచ్చు అన్న, ఎన్ని తీసుకోవాలన్న రూల్ ఏం లేదు, మీ చాయిస్.
అవును, మన చాయిస్. సో చాయిస్ మన కస్టమర్స్ చేతిలోనే ఉంది. హ్యాపీగా మీరు ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు అనమాట.
హ్యాపీగా బై చేసుకోండి, మంచి ప్రాఫిట్ తీసుకోండి.
గుంటూరు అభయ ఆంజనేయ అండి, మనకి షాప్ నెంబర్ నైన్ ఏ అనమాట. ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. మీ అందరికి నోటెడ్.
మీకు ఏ డౌట్ ఉన్నా ఏం కావాలన్నా కూడా డిస్ప్లే మీద స్క్రోల్ అవుతున్న నెంబర్తో కాంటాక్ట్ అవ్వచ్చు.
అవును,
మీకు ఏం కావాలన్నా కూడా క్లారిటీ ఇస్తాను.
చక్కగా మీకు వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది. వాట్సాప్ కాల్ చేయొచ్చు, నార్మల్ కాల్ చేయొచ్చు. చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. టీవీలో చూసిన వాళ్ళు కూడా ఫోన్ లో చూసి స్క్రీన్ షాట్ తీయండి.
మొబైల్లో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ షాట్ తీయండి.
అన్న ఇది చూడండి మరొక డిజైన్. కొంచెం ఇది ఒక డిఫరెంట్ టైప్ అన్నమాట. మనకి కలర్స్ కూడా అన్ని కూడా ఏ లైట్ కలర్స్ రాలేదు.
అసలు డిజైన్స్ చూడండి, మొత్తం దీంట్లో మనకి సిక్స్టీన్ డిజైన్స్ వచ్చాయండి, పదహారు డిజైన్లు.
పదహారు డిజైన్లు,
ప్రతి డిజైన్లోనూ ఆరు నుంచి ఎనిమిది రంగులు.
ఎనిమిది అంగులు. అవును,
ఫుల్ సెట్ ఎక్సలెంట్ గా ఉంటుంది.
బేల్ టు బేల్ చూపించేస్తున్నాం మేము.
అన్నా మాకు ఇలా బెల్ టు బెల్ కావాలి ఇస్తారన్నా హ్యాపీగా బెల్ టు బెల్ కావాలని ఇస్తాను.
బాగుంటుందండి, ఎందుకంటే ప్రాఫిట్ బాగా వస్తుంది అనమాట వీటిలో కనుక సేలింగ్ మీరు చేసుకుంటే. షాప్స్ వాళ్ళైనా కావచ్చు, ఇళ్ళ దగ్గర అమ్మే వాళ్ళైనా కావచ్చు, పెట్టుబడి పెట్టుకోవడానికైనా కావచ్చు, గుడి ప్రతిష్టలకైనా కావచ్చు, చాలా బాగుంటుంది.
ఇది ఒక డిజైన్. ఇంత క్లారిటీగా ఫ్రెష్ సెట్ వైజ్లు ఎవ్వరూ చూపించరండి, ఇంత హ్యాపీగా
ఇప్పుడు ఎవరైనా అంటే గ్రూప్ లో ఎవరైనా ఒకటే లాంటి శారీస్ అలా అనుకున్నారు అనుకో, ఇలాంటి డిజైన్స్ లో ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ శారీ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
బాగుంటది.
సో సెట్ వైజ్ గా తీసుకుంటే మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది. అలానే మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా లాట్ ఆఫ్ తీసుకోవచ్చు అనమాట. డిజైన్స్ అయితే మాత్రం పదహారు డిజైన్లు అయితే ఉన్నాయి. పదహారు డిజైన్లకు చొప్పున ఆరు నుంచి ఎనిమిది రంగులు పక్కా ఉన్నాయన్నమాట.
పదహారు డిజైన్లు పదిహేడు డిజైన్లు వచ్చినాయి.
అవి మనం ఏ కలర్స్ అనేవి కూడా మనం క్లారిటీగా చెప్పలేము, ఎందుకంటే అన్ని కూడా డార్క్ కలర్స్ వస్తున్నాయి. ఏ ఎందులో కూడా మీకు సెల్ఫ్ రాలేదు.
లైట్ కలర్ ఏది రాలేదు, అన్ని multi colour border combinations వచ్చినాయి.
ఫస్ట్ డిజైన్ ఒకటే ఉమ్ multi colour border combinations వచ్చింది. జస్ట్ కింద మనం చూపించిన స్టార్టింగ్ డిజైన్ వరకే మనకి సెల్ఫ్ వచ్చింది, మిగతా అన్ని కూడా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది అనమాట.
ఒక్క డిజైన్
చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనం డిఫరెంట్ గా బ- అంటే బాతిక్ బాందిని స్టైల్ అయితే వచ్చింది.
బాందిని స్టైల్లో వచ్చింది.
బాగుంది ఇది కూడా. కలర్స్ చూడండి, డిజైన్స్ చూడండి, మోడల్స్ చూడండి, అన్ని కూడా కొత్త డిజైన్స్. డోలాలో మీరు ఎక్కడా కూడా ఇన్ని డిజైన్స్ చూసుండరు, అసలు రావు కూడా.
ఇన్ని డిజైన్స్, ఈ డిజైన్స్ రెగ్యులర్ డిజైన్స్ చూడండి, ఎక్సలెంట్ ఉంటుంది.
ఎక్సలెంట్ గా ఉంటుంది. అక్కడక్కడ ఎక్కడో సెట్ చూసింటారు కానీ అన్ని సెట్లు కలిపి ఒకటే చోట చూస్తున్నారు అనమాట.
ఇన్ని డిజైన్లు ఒకటేసారి ఒకటే చోట ఎవ్వరు చూపించరు కూడా ఇంత ఓపెన్ గా
ఎవరు చూపించరు. అవును. సో క్లారిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు, మీరు అది ఒకసారి గమనించాలి. సేల్ చేసుకునే వాళ్ళు కూడా కరెక్ట్ సెలక్షన్ చేసుకునే ఆప్షన్ ఉంటుందన్నమాట వీటిల్లో అయితే మాత్రం.
హ్యాపీగా.
చాలా బాగుంది. Just two double nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. వీడియో నెంబర్ అయితే మాత్రం నాకు అసలు గుర్తులేదు బ్రో.
వీడియో నెంబర్ కామెంట్లో అడుగుదాం, కామెంట్లో మీరు చెప్పండి వీడియో నెంబర్ ఎంత అనుకుంటున్నారు, దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోలో మీకు రివీల్ చేస్తాను.
అవును. సో వీకెండ్ వీకెండ్ ఏం చేస్తున్నారు?
అవునా,
మన షాప్ అనేది తప్పకుండా ఓపెన్ లోనే ఉంటుందండి. సండే కూడా ఓపెన్ లోనే ఉంటుంది. ఎక్కడ నుంచి ఊరు నుంచి బయలుదేరి రావాలన్న వాళ్ళు కూడా హ్యాపీగా షాప్ కి విజిట్ చేయొచ్చు మీరు.
మీరు ఎక్కడ బయలుదేరాలన్నా హ్యాపీగా బయలుదేరండి, వచ్చేయండి.
అవునన్నా. ఇది ఇంకో డిజైన్, డబల్ స్టెప్, పైన డిజైన్ వచ్చింది, కింద డిజైన్ వచ్చింది.
హ్యాపీగా మీకు కావాల్సిన ఐటమ్ కావాల్సిన రేంజ్లో తీసుకోవచ్చు.
కింద వచ్చేసరికి మనకి జెరీ బార్డర్ టైప్ అయితే వస్తుంది అనమాట. ఏ కలర్స్ అయినా ఏ డిజైన్ అయినా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి.
మినిమం అన్ని డిజైన్స్ కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ వచ్చింది.
అవునవును, ఎక్కడో ఒక చోట ఆరు ఒకటి ఆరు ఒకటి వచ్చింది అంతే అంతే.
లాస్ట్ డిజైన్ ఆరు ఒకటో రెండో వచ్చినట్టున్నాయి, మిగిలినవన్నీ eight colour matching వచ్చింది.
అవునవును, eight colour matching వచ్చినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది లాస్ట్ డిజైనా బ్రో ఇది?
లాస్ట్ డిజైన్
సో ఇందులో మనకి డోలాలో మనకి లాస్ట్ డిజైన్ మొత్తం పదహారు డిజైన్లు చూపించాము, గ్యాప్ లేకుండా పదహారు డిజైన్లు చూపించాం కాబట్టి మీరు క్లారిటీగా వీడియో గమనించండి.
ఆ డిజైన్ మొత్తం పదహారు డిజైన్స్.
మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలో స్క్రీన్ షాట్ చేయండి.
మీరు స్కిప్ చేసి చూడబాకండి. మీకు ఏదైనా సరే వీడియో టక్ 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 వెళ్ళిపోవాలి, మూడు నిమిషాల వీడియో అయిపోవాలి అనుకుంటే మంచి ఐటమ్ మీరు సడన్గా స్కిప్ అయిపోయిన టైంలో వెళ్ళిపోవచ్చు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తే అసలు ఏం చూపిస్తున్నారు, ఏం చెప్తున్నారు, ఐటమ్ ఎలా ఉంది, మనం ఎన్ని తీసుకొని క్లారిటీ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఓకేనా? వీడియోలో నెక్స్ట్
ఐటమ్
బెనారస్ ఐటమ్ అండి. ఇవి కూడా సెట్ వైజ్ ఉన్నాయి. మీరు సెట్ కావాలని తీసుకోవచ్చు, సింగిల్ కావాలని తీసుకోవచ్చు. Only for four forty nine, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. నేను చెప్తున్న ప్రతిదీ సింగిల్ శారీ ప్రైసే చెప్తున్నాను. సెట్ వైజ్ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఓకే
హోల్సేల్ వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుంది. కలెక్షన్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్ ఉంటాయి. దీంట్లో కూడా మనకి పదహారు డిజైన్లు వస్తాయి.
ఓకే
పదహారు డిజైన్స్ లో మీకు నచ్చిన డిజైన్ నచ్చినట్టుగా తీసుకోవచ్చు.
తప్పకుండా.
సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఈ డిజైన్ వచ్చేసరికి మనకి టూ కలర్ మ్యాచింగ్ వచ్చింది.
ఉమ్.
సో మనం వీడియోలో చెప్పాం కదా, మనం ఫస్ట్ డోలా, అలానే మనకి మ్యాష్మిలా అండ్ మనకి బెనారస్ పట్టు శారీస్ కూడా ఉంటాయని చెప్పేసి.
సెకండ్ డిజైన్ బెనారస్.
సో సెకండ్ కలెక్షన్ వచ్చేసరికి బెనారస్ పట్టు. ఇందులో కూడా మనకి సిక్స్టీన్ డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. ప్రతి డిజైన్ గమనించండి. అండ్ ఇవన్నీ కూడా మనకి పట్టు శారీస్ తక్కువ పెట్టుబడిలో కావాలంటే అభయ ఆంజనేయకి అయితే విజిట్ చేయొచ్చు అనమాట.
ఈ డిజైన్ వచ్చేసరికి మనకి ఫోర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ లో కూడా ఇలానే మనకి ఫోర్ కలర్స్ వస్తాయి. ప్రతి డిజైన్ లో కూడా మనకి మినిమం ఫోర్ కలర్స్, కొన్నిట్లో త్రీ కలర్స్, కొన్ని టూ కలర్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి only for four forty nine పడుతుంది.
ఓకే, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అన్నమాట.
డిజైన్ చూడండి ఎలా ఉంది అనేది, ఎక్సలెంట్ గా వస్తుంది.
ఓకే, సో ఇది మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది.
ఈ డిజైన్ లో మనకి సింగిల్ కలర్ వస్తుందండి.
Okay, single colour, so super ఉంది.
చూడండి బెనారస్, ఇది కూడా సింగలే వస్తుంది. నీకు సింగిల్ సింగిల్ అని చెప్తున్నాను, అలానే సెట్ వైజ్ ఉన్న సెట్ వైజ్ అనే చెప్తున్నాను. ప్రశాంతంగా మీరు వినండి, వినే పర్చేజ్ చేసుకోండి.
చక్కగా వీడియో క్లారిటీగా వినండి. స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు కంఫర్టబుల్ గా ఉండడం కోసం ఫోన్ లోనే తీయండి.
చూడండి ఈ డిజైన్ లో వచ్చేసరికి మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
మీకు కలర్ చార్ట్ కూడా అర్థం అవుతుంది. అండ్ ఇవన్నీ కూడా కలర్స్ మనకి పట్టులో డార్క్ కలర్స్ వస్తాయి అనమాట. లైట్ వెయిట్ గా ఉంటుంది, ఫుల్ వాషబుల్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట.
బెనారస్ పట్టు వస్తుంది క్వాలిటీ అయితే.
జెరీ కూడా మీకు బెనారస్ లుకింగే ఉంటుంది అనమాట. సో జెరీ టైప్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ బెనారస్ స్టైల్ ఉన్న శారీస్ అనమాట.
దీంట్లో నెక్స్ట్ డిజైన్,
ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేటప్పటికి. అండ్ ఇది వచ్చేటికి మనకి షైనింగ్ అయితే వస్తుంది.
దీంట్లో నెక్స్ట్ డిజైన్.
అండ్ మనకి లైట్ కలర్ చార్ట్ డిఫరెంట్ గా అయితే ఉంటుంది అనమాట.
మీకు ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయి, డౌట్ ఏమైనా ఉందా, హ్యాపీగా షాప్ విజిట్ చేయండి.
ఓకే బ్రో,
హ్యాపీగా చూసుకొని మీకు నచ్చిన శారీ బై చేసుకోవచ్చు.
చక్కగా మీకు నచ్చిన శారీ.
అన్నా మేము రాలేము, మాకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా? హ్యాపీగా హోల్సేల్ వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఒకటి రెండు కావాలన్న వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉండదండి. మీకు ఫుల్ క్వాంటిటీ, కొంచెం క్వాంటిటీ తీసుకుందాం అనుకున్న వాళ్ళకి, about ten to fifteen saris తీసుకుంటాం అనుకున్న వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ అనేది ఉంటుంది.
Okay,
ఇలా చూడండి,
ఈ దసరాకి అన్ని కూడా మనం పెట్టుబడి శారీసే చూపిస్తున్నాం. పట్టు కావాలంటే పట్టు చూడొచ్చు చక్కగా, బెనారస్ కావాలంటే బెనారస్ చూడొచ్చు.
బెనారస్ కావాలి బెనారస్ చూడొచ్చు, డైలీ వేర్లో కావాలి డైలీ వేర్స్ డైలీ వేర్స్ కూడా వీడియోస్ చేయండి అని అడుగుతున్నారు. కానీ ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్ లో బెనారస్ లో డై అలానే డోలాస్ ఫ్యాన్సీల వరకే చేయగలుగుతున్నాం.
పట్టు పండగ కాబట్టి ఫ్యాన్సీ అలా అలాంటి టైప్ పండగ సీజన్ కాబట్టి కొంచెం అలాంటి టైప్ అనేది ఎక్కువగా అడుగుతూ ఉంటారు.
ఈ టైప్ చేస్తున్నాము. మీకు డైలీ వేర్స్ కావాలన్నా కూడా మన దగ్గర ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీ ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళు అయితే మీకు కాంటాక్ట్ అయితే మీకు పిక్స్ షేర్ చేస్తాము. హ్యాపీగా మీకు నచ్చిన డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
తప్పకుండా. సో హ్యాపీగా మీరు పిక్స్ కూడా షేర్ చేయడం ఉంది, వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది, లేదా షాప్ కి విజిట్ చేయొచ్చు, ఆన్లైన్ సర్వీస్ ఉంది. మీకు హ్యాపీగా మీకు ఏ కలెక్షన్ కావాలన్నా అది మీరు అభయ ఆంజనేయ నుంచి చక్కగా పర్చేస్ చేయొచ్చు అనమాట. షాప్ కి అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఈ టూ డేస్ కూడా మనకి వీకెండ్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి మీరు ఎక్కడి నుంచి రావాలనుకున్న వాళ్ళు కూడా చక్కగా విజిట్ చేయొచ్చు.
హ్యాపీగా విజిట్ చేయొచ్చు.
సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, గుంటూరులో ఉంటుంది. వైష్ణవి కాంప్లెక్స్ ఒక్కటే అండి అభయ ఆంజనేయ అన్న షాప్ అనేది, అది కూడా గుంటూరులో ఉంటుంది. టూ నెంబర్స్ అనేవి ఇస్తాము.
వైష్ణవి మార్కెట్ అంటే మీకు ఏ డౌట్ ఉన్నా సరే స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా క్లారిఫై ఇస్తాము. No any doubts.
ఈ డిజైన్ చూడండి, ఇది కూడా చాలా బాగా సేల్ చేసిన డిజైన్ అన్నమాట. ఇలా బెనారస్ టైప్ లో.
Full హల్చల్ చేస్తున్న డిజైన్స్ అండి.
అవును,
దీంట్లో ఏ డిజైన్ బాగుంది, ఏ డిజైన్ బాగలేదని లేదు.
ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఆడవారికి ఇలాంటి పట్టు శారీస్ అనేది బాగా ఇంపార్టెన్స్ ఇస్తారు.
సైజ్ చూపిద్దాము.
తక్కువలో రావాలి, చూడ్డానికి మనకి హెవీగా ఉండాలి అన్న రేంజ్ లో ఉండాలి.
ఇలా చూడండి, అమ్మవారి పెడతానికైనా లేదా అమ్మవారి కడతానికైనా కూడా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
Super.
Price only for four forty nine.
ఈ దసరాకి ప్రతి ఇంటి అమ్మవారికి.
Minimum పదిహేను వందలు రెండు వేలు పెట్టేట్టు ఉంటుంది శారీ అనేది.
అవునన్నా, చాలా బాగుంది. ఈ ఇంటి దసరాకి ప్రతి ఇంటి అమ్మవారికి ఇలాంటి పట్టు శారీ ఒకటి గనక ఉంటే చాలా బాగుంటుందని మన అభయాంజనేయ గురించి అయితే కోరుకుంటున్నాము. అమ్మవారు పెట్టడానికైనా లేదా మనము నవరాత్రులప్పుడు పంచడానికైనా కూడా ఇలాంటి పట్టు శారీస్ తక్కువ ప్రైస్ కి చాలా బాగుంటుంది. Just four forty nine rupees మాత్రమే, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. రేటు కూడా మీకు కింద స్క్రోల్ అవుతుంది.
సింగిల్ నుంచి క్వాంటిటీ వరకు హ్యాపీగా తీసుకోవచ్చు,
ఒక చీర ఇస్తారా అన్న డౌట్ ఏం పెట్టుకోవద్దు. ఒక చీర నుంచి ఎన్ని చీరలైనా తీసుకోవచ్చు.
హ్యాపీగా తీసుకోవచ్చు సింగిల్ కావాలన్నా కూడా.
ఇది చూడండి ఎంత డిఫరెంట్ గా మనకి పైతానీ స్టైల్లో ప్యారెట్ డిజైన్ వచ్చింది. ఇది డబల్ కాంబినేషన్ డిజైన్. ఇవన్నీ కూడా కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
నలభై తొమ్మిది రూపాయలు మాత్రం.
అభయాంజనేయ కలెక్ట్ అభయాంజనేయ షాప్ మనకి బాగుంది.
కలెక్షన్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందో. Price only for four forty nine. Single నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్ళిపోదాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవి వచ్చేసరికి ఫ్యాన్సీ బెనారస్ టైప్ వస్తాయి. ఇది కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఓన్లీ పేస్ట్రీ కలర్స్ వస్తాయి.
ఓకే,
షోరూమ్స్ లో మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉన్న ఐటమ్ మనం ఇస్తున్న ప్రైస్ మొన్నటి దాకా ఫోర్ డబల్ నైన్ చేసాం. ప్రెసెంట్ ఆఫర్ లో ఉందండి. సింగిల్ డిజైన్ వస్తుంది కాబట్టి నేను ప్రైస్ తగ్గించిస్తున్నాను. Only for three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఎక్సలెంట్ ఐటమ్. దీంట్లో పళ్ళు కానీ బ్లౌజ్ కూడా మీకు హెవీ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, ఇది blouse.
blouse part. Okay,
That blouse కూడా వన్ మీటర్ వస్తుందండి.
ఫ్యాన్సీలో డీసెంట్ కలర్ చార్ట్ అన్నమాట. ఇవైతే మాత్రం ఫుల్ ఫ్యాన్సీ వేర్ అండి. ఇవి బయట హెవీ ఉంటుంది,
ఫ్యాన్సీ వేరే. మీ బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది ఇదే వస్తుంది. దీనిపైన ఉన్న బుట్టా కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
చేంజ్ అవుతుంది. సో దాని మీద వచ్చే మనకి బుట్టా డిజైన్ బార్డర్ టైప్ అయితే వస్తుంది అనమాట.
దీంట్లో ఫోర్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
శారీ మీద ఉన్న బుట్టా డిజైన్. సో దీనికి కూడా చూడండి బ్లూ స్లేట్ బ్లూ కలర్ వచ్చింది కాబట్టి సేమ్ అదే కలర్ వచ్చింది. దీనికి వచ్చేసరికి మనకి వైలెట్ వచ్చింది అండ్ ఇది వచ్చేసరికి గ్రే వచ్చింది అనమాట.
దీంట్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో ఇంకొక క్వాలిటీ ఉంది.
ఓకే అన్న.
సింగిల్ శారీ వస్తుంది. ఇది
ఉమ్, ఇదేంటన్నా స్పెషల్?
కొంచెం ఫ్యాన్సీగా డిఫరెంట్ గా లైట్ కలర్
ప్లెయిన్ బాగుంది, బాగుంది. లైక్ చేస్తారు ఇలాంటివి కూడా బాగుంటాయి. ఇది అటు వైట్ కాదు, క్రీమ్ కాదు, పిస్తా గ్రీన్ టైప్ అయితే వచ్చింది అనమాట.
పిస్తా గ్రీన్ టైప్ వస్తుంది. అసలు పళ్ళు కూడా చూడండి ఎంత హెవీగా వస్తుందో.
అవును, మొత్తం కూడా థ్రెడ్ weaving.
బ్లౌజ్ కూడా that హెవీగానే వస్తుంది. ఇది కూడా only for three double nine వస్తుందండి. ఇలా ఇదే కలర్ మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
కింద సెట్ కూడా three double nine.
Three double nine, ఇది కూడా three double nine.
Okay, పైన శారీ కూడా three double nine.
ఇలా మీకు ఏ ఇదే కలర్ ఎన్ని పీసులు కావాలన్నా కూడా దొరుకుతాయి, అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే అన్నయ్య,
Price only for three double nine పడుతుంది. ఈరోజు ఐటమ్స్ చూసారు కదండి, డోలా కానీ బెనారస్లు కానీ అలానే లాస్ట్ టైం చూపించిన ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ. మీకు ఇలానే ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగండి. ఫుల్ శారీస్లో మన దగ్గర వన్ ఎయిటీ రూపీస్ నుంచి మీకు త్రీ హండ్రెడ్ దాకా కూడా డైలీ వేర్స్లో ఉంటాయి. అలానే ఫ్యాన్సీలు కానీ చాలా రకాలు మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే,
మీకు ఏదైనా డౌట్ ఉన్నా కాంటాక్ట్ చేసి అడగండి, లేదా మీకు ఏదైనా నియర్ బై ఉన్నారో షాప్ విజిట్ చేయండి. కొత్త కలెక్షన్ ఏమైనా కావాలంటే కింద కామెంట్ సెక్షన్ అడగండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
Bye bro.